Pushpa two the rule థియేటర్లోకి అడుగు పెట్టబోతున్న నేపథ్యంలో అంచనాలు కొలవాలంటే ఎవరికి సాధ్యం కాని రీతిలో హైప్ కనిపిస్తుంది. నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్తో ప్రమోషన్లకు సంబంధించిన వేడుకలకు ముగింపు పలికినట్టే. రిలీజ్ అయ్యాక సక్సెస్ మీట్తో మళ్ళీ చూడాలి కాబట్టి అప్పటిదాకా చిన్న బ్రేక్ తప్పదు. పబ్లిసిటీ విషయాల్లో అంత తన భుజాల మీద మోసిన allu arjun భారాన్ని నిన్న దర్శకుడు సుకుమార్ పంచుకున్నారు. అంత కష్టపడింది కళ్ళకు కట్టినట్టుగా చెప్పారు. అక్కడ వినిపించింది కానీ తాజాగా వదిలిన మేకింగ్ వీడియోలో కనిపించింది. నిజానికి Pushpa two fantasy V F X donor కాదు, సింపుల్గా చెప్పాలంటే పక్కా కమర్షియల్ బొమ్మ. ఇలాంటివి మాస్ ట్రెండ్ టార్గెట్ చేసుకుంటాయి. కానీ ఒక పాన్ ఇండియా మూవీగా సుకుమార్ అంత చెమట చిందించి ఆర్టిస్టుల నుంచి బెస్ట్ రాబట్టుకోవడానికి తను ఎంత కష్టపడ్డాడో తెలుస్తోంది. రెండు నిమిషాల వీడియోలు చూపించేశారు, అది చాలు. యాక్షన్ ఎపిసోడ్లు, allu arjun చేసిన రిస్కులు, జాతర స్టెప్పులు, హెలికాప్టర్ చేంజ్లు ఇలా చాలా రూపాల్లో వదిలేశారు. చిన్న ఎక్స్ప్రెషన్ కోసం సుకుమార్ రాజీ పడకుండా ఎలా చేస్తారనే అవగాహన దీంట్లో చూపించారు. తెర వెనుక మొదటి శ్రమికుడు సుకుమారే. బన్నీ అన్నట్టు ఈ క్రియేటివ్ జీనియస్ కోసమైన pushpa two blockbuster రావాలని సగటు మూవీ లవర్స్ కోరుకోవడం ఆశ్చర్యం లేదు. ఐదేళ్ల కాలాన్ని pushpa రెండు భాగాల కోసం కేటాయించిన సుకుమార్ మళ్ళీ pushpa త్రీ తీస్తారో లేదో తెలియదు, కానీ ఒక మాస్ మూవీకి ఇంత హైప్ తీసుకురావచ్చని రుజువు చేసింది మాత్రం ఈ కాంబోనే. దేవిశ్రీ ప్రసాద్ నుంచి ఫహద్ ఫజిల్ వరకు, రష్మిక మందన నుంచి శ్రీలీల వరకు పనిచేసి ప్రతి ఒక్కరికి గొప్ప మైలురాయిగా నిలిచిపోనున్న pushpa two the rule ఏకంగా రాజమౌళి రికార్డ్ని లక్ష్యంగా పెట్టుకుంది. టాక్ పాజిటివ్ వస్తే మాత్రం ఐకాన్ స్టార్ అన్నంత పని చేస్తాడు.